కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన నిరసిస్తూ ఇలా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలైన అన్ని సంఘాలు ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మహిళలపై జరిగే అత్యాచారం కానీ ఈ ఘటనలు కానీ ఇది చివరిది కాదు, ఇది మొదటిది కాదు, జరుగుతూనే ఉన్నది. ఇప్పుడు కూడా ఇదే ఇదే టైంకి ఎక్కడో ఈ రోజు కూడా ఎక్కడో ఒక చోట జరిగి ఉంటుంది. మనం జరగద్దని కోరుకుంటా ఉన్నా కూడా ప్రభుత్వం ఏదైతే మహిళలకు ముఖ్యంగా ఏదైతే చట్టాలు తేవడం, ఏ చట్టాలు కొందరికి చుట్టాలుగా వ్యవహరిస్తున్నాడు. ఎన్ని చట్టాలు తెచ్చినా దాని ఇంప్లిమెంటేషన్లో మట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఏదో ఒక ఘటన వెలుగులోకి వచ్చి దాన్ని పబ్లిక్ ఏదో సోషల్ మీడియాలో అలచల్ కాగానే ఆ ఘటనలు మాత్రమే వెలుగులోకి వస్తున్నాయి. కానీ రోజు ఎక్కడో ఒక చోట అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటికి కూడా పరిష్కారం చూపించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం చట్టాలు తెచ్చి ఆ చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉంటే రోజు ఎక్కడో ఒక చోట సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఒక పటిష్టమైన చట్టాలు తెచ్చి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేది విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు ఏఐవైఎఫ్ సంపూర్ణంగా మద్దతుగా ఉంది.